దేశంలోని తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ S I R ప్రక్రియను చేపడుతుంది భారత ఎన్నికల సంఘం. ఈ ప్రక్రియ వివిధ దశల్లో కొనసాగి వచ్చే ఏడాది ఫిబ్రవరితో ముగుస్తుంది. పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ S I R ప్రక్రియ జరుగుతుంది. అండమాన్ నికోబార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తాజాగా విడుదల చేసిన ఈసీ షెడ్యూళ్లలో ఉన్న రాష్ట్రాలు. చివరిసారిగా ఈ ప్రాంతాల్లో S I R ప్రక్రియ రెండు వేల రెండు రెండు వేల ఐదు మధ్య కాలంలో జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్నికల సంఘం చేపట్టే S I R ప్రక్రియ ఏంటి? ఇది ఎన్ని దశల్లో కొనసాగుతుంది? ఇప్పుడు ఎందుకు చేపడుతోంది? విపక్షాలు దీనిపై ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి? ఓటర్ల జాబితాకు సంబంధించిన భారత ఎన్నికల సంఘం రెండు రకాల పనులను చేపడుతుంది. ఒకటి స్పెషల్ సమ్మరీ రివిజన్ అనగా ఎస్ఎస్ఆర్. దీన్ని ఎన్నికల సంఘం ప్రతి ఏటా నిర్వహిస్తుంది. ఎస్ఎస్ఆర్ ప్రక్రియలో కొత్త ఓటర్లను చేర్చడం, చనిపోయిన వారిని ఓటరు జాబితా నుంచి తీసివేయడం, ఓటర్ల వ్యక్తిగత వివరాల్లో అవసరమైన సవరణలు చేపట్టడం వంటివి చేస్తారు. ప్రతి ఏడాది అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను చేపడుతుంది. రెండవది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనగా S I R. దీన్నే సర్ అంటారు. ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను నిర్వహిస్తుంది. ఎస్ఎస్ఆర్ మాదిరిగా కాకుండా సర్ను చేపట్టినప్పుడు ఓటర్ల జాబితాలోని వారంతా తమ ఎన్యుమరేషన్ ఫామ్లను సమర్పించాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను ఐదు దశల్లో చేపడుతుంది. బూత్ లెవెల్ ఆఫీసర్ అనగా బిఎల్ఓలే ఈ పనులను చేపడతారు. దీనికోసం వారికి ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తుంది ఎన్నికల సంఘం. తొలి దశలో ఆయా ప్రాంతాల్లోని పోలింగ్ స్టేషన్ అధికారులు ప్రతి ఇంటికి వచ్చి ఎన్యుమరేషన్ ఫాములను ఇస్తారు. ఓటరు జాబితాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొత్త ఫామును నింపి వారికి సమర్పించాలి. అధికారులు ప్రతి ఇంటికి కనీసం మూడు సార్లు వస్తారని ఎన్నికల సంఘం తెలిపింది. ఫామును నింపి సమర్పించిన తర్వాత ఎన్నికల సంఘం రసీదు కాపీని కూడా అందజేస్తుంది. అదే చిరునామాతో ఓటర్లు నివసిస్తున్నారా, లేదంటే చనిపోయారా, లేదంటే మరో ప్రాంతానికి వారు శాశ్వతంగా తరలి వెళ్లారా అనేది అధికారులు పరిశీలిస్తారు. రెండో దశలో ఓటర్ల నుంచి ఈ ఫామ్లను స్వీకరిస్తారు. మునుపటి ఓటర్ల జాబితాతో వారి వివరాలు సరిపోతున్నాయో లేదో పోలింగ్ స్టేషన్ అధికారులు అనగా బూత్ లెవెల్ అధికారులు పరిశీలిస్తారు. ఏదైనా తేడాలు ఉంటే ఆ ఓటర్ నుంచి వివరణ కోరుతారు. తర్వాత డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాను ప్రచురిస్తారు. ఈ సమయంలో కొత్త ఓటర్ల రిజిస్ట్రేషన్ను చేపట్టరు. ఓటర్ల జాబితాలో అప్పటికే ఉన్న ఓటర్లకు మాత్రమే ఈ దశ. ఇక మూడో దశలో డ్రాఫ్ట్ ఓటర్ జాబితాను ప్రచురించిన తర్వాతనే కొత్త ఓటరు నమోదుకు సంబంధించిన ఫామ్లను స్వీకరిస్తారు. డ్రాఫ్ట్ జాబితాలో మీ పేరు లేకపోయినా, పాత ఓటర్లు వేరే ప్రాంతంలో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నా, కొత్తగా ఎవరినైనా చేర్చడంపై అభ్యంతరం ఉన్నా ఈ దశలో అప్లికేషన్ ద్వారా అప్పీల్ చేయవచ్చు. నాలుగో దశలో ఓటర్ల నుంచి వచ్చిన అప్పీళ్లను, అభ్యంతరాలను ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ పరిశీలిస్తారు.
ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఒక డిప్యూటీ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటారు. డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాను పరిశీలించి అవసరమైన సవరణలను వీరు చేపడతారు. ఇక ఐదో దశలో ఓటరు జాబితాను విడుదల చేస్తారు. ఒకవేళ ఓటరు తమ పాత అడ్రస్లోనే నివసిస్తుంటే ఎన్యుమరేషన్ ఫామును నింపి పోలింగ్ స్టేషన్ అధికారికి సమర్పించాలి. ఈ సమయంలో ఎలాంటి డాక్యుమెంట్లను ఇవ్వాల్సిన అవసరం లేదని ఎన్నికల సంఘం తెలిపింది. ఇచ్చిన గడువులోపు ఈ ఫామును సమర్పించలేని వారు అభ్యంతరాల పిటిషన్లను సమర్పించే దశలో సమర్పించవచ్చని ఎన్నికల సంఘం చెప్పింది. ఓటర్లు తప్పనిసరిగా వ్యక్తిగతంగా ఈ ఫామును సమర్పించాల్సి ఉన్నప్పటికీ ఎవరైనా చదువుల కోసం లేదా పని నిమిత్తం వేరే ప్రాంతంలో ఉండి రాలేకపోతే కుటుంబ సభ్యులు హామీగా ఉంటూ వారి తరపున ఆ ఫామును నింపి సమర్పించాలి. అదే పట్టణంలో లేదా అదే నగరంలో అంతకు ముందటి అడ్రస్తో కాకుండా వేరే ప్రాంతంలో నివసిస్తుంటే ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు వారు ఎన్యుమరేషన్ ఫామును పూరించి ప్రస్తుతం నివసిస్తున్న ప్రాంతంలోని పోలింగ్ స్టేషన్ అధికారికి సమర్పించాలి. ఈ ప్రక్రియ సమయంలో ఓటర్లు శాశ్వతంగా లేదా తాత్కాలికంగా వేరే ప్రాంతానికి వెళ్లారా అనేది పోలింగ్ స్టేషన్ అధికారులు రికార్డ్ చేస్తారు. చాలా కుటుంబాలు ఇతర పట్టణాల్లో శాశ్వతంగా నివసిస్తున్నప్పటికీ ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు తమ స్వస్థలానికి వస్తుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్యుమరేషన్ ఫామును ఎన్నికల సంఘం వద్ద నమోదయ్యున్న పాత అడ్రస్లో సమర్పించకపోతే వారి పేర్లను అక్కడ తొలగిస్తారు. ప్రస్తుతం వారు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ పోలింగ్ స్టేషన్ వద్ద తమ పేర్లను నమోదు చేసుకునేందుకు కొత్తగా అప్లికేషన్ను పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎన్యుమరేషన్ ఫామ్లో ఈ ప్రక్రియ చేపట్టిన తర్వాత ఓటరు జాబితాలో ఏమైనా తేడాలుంటే ఎన్నికల సంఘం వాటికి వివరణ కోరుతుంది. ఆ సమయంలో నోటీస్ అందుకున్న వారు మాత్రమే తమ డాక్యుమెంట్లను సమర్పించాల్సి ఉంటుందని ఎన్నికల సంఘం చెబుతోంది. సర్ ప్రక్రియపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. బీహార్లో సర్ చేపట్టినప్పుడు ఓటు చోరీ జరిగిందని కాంగ్రెస్ ఆరోపించింది. ఆ సమయంలో లక్షల మంది అర్హులైన ఓటర్ల జాబితా నుంచి తొలగించారని అంటోంది. సర్ అంటేనే ఓటు చోరీ అంటూ విపక్షాలు చేసే ఆరోపణలను ఎన్నికల సంఘం కొట్టివేస్తోంది. సర్ అవసరాన్ని ఎన్నికల సంఘం నొక్కి చెబుతోంది. వేగవంతమైన పట్టణీకరణ, పెద్ద ఎత్తున వలసలు, యువ పౌరులు ఓటేసేందుకు అర్హులుగా మారడం, ఎన్నికల జాబితాలో అక్రమంగా విదేశీయులను చేర్చడం వంటి వాటి దృష్ట్యా ఓటర్ల జాబితాను పూర్తిగా సవరించాల్సిన అవసరం ఉందని ఎన్నికల సంఘం చెబుతోంది. బీహార్లో అనుభవాలను బట్టి ఈసారి ఈ ప్రక్రియలో ఎన్నికల సంఘం ఎన్నో మార్పులు చేసిందని మాజీ చీఫ్ ఎన్నికల కమిషనర్ ఓపీ రావత్ చెబుతున్నారు. ఎన్యుమరేషన్ ఫామును సమర్పించేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్ను అందించాల్సిన అవసరం లేకపోవడం దీనిలో భాగమేనని ఆయన తెలిపారు. చివరిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండులో ఈ ప్రక్రియను చేపట్టారు. ఆ తర్వాత సర్ ప్రక్రియ జరగలేదు. అయితే ప్రస్తుతం ఎన్నికల సంఘం చేపడుతున్న సర్ ప్రక్రియకు మూడు నెలలు సరిపోవని నిపుణులు అంటున్నారు. తమ పత్రాలు సమర్పించుకునేందుకు ప్రజలకు తగినంత సమయం ఇవ్వాలని చెబుతున్నారు. ఎన్నికల సంఘానికి సర్ నిర్వహించే అధికారం ఉంటుంది. కానీ దాన్ని సరిగా చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహాయం, మద్దతు అవసరం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి సహకరించకపోతే ఈ ప్రక్రియ నిజంగా క్లిష్టతరమవుతుంది.